Hey mom, రేపు resurrection day కదా, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తా. No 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 no, it's not about party beta. అబ్బా ప్లీజ్ మా. ఓకే, కానీ పార్టీ అంటే నువ్వు బయటికి వెళ్ళడం కాదు, నీ ఫ్రెండ్స్ని చర్చికి తీసుకొని రా. ఏంటి? నో వే, నా ఫ్రెండ్స్ చర్చికి రారు. అయితే వారిని ఇంటికి ఇన్వైట్ చేయి, నేను బిర్యానీ చేస్తా, అందరూ కలిసి తిందురు, సంతోషంగా ఉందురు ఇక్కడ. ఇంకా మీకు కావాల్సిన టైం అంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. అసలు పార్టీ అంటే ఏ దానికి ఇద్దాం అనుకున్నావు? resurrection day కోసమే కదా. అసలు resurrection day అంటే ఏంటో మీ ఫ్రెండ్స్కి కూడా చెప్దాం. కానీ మామ్, వాళ్ళకి బోర్ కొట్టదా? ఎందుకు బోర్ కొడుతుంది బేటా? అసలు resurrection day అంటే ఏంటో నీకు కూడా తెలుసా? యేసుక్రీస్తు చనిపోయి మూడవ దినాన తిరిగి లేచిన రోజు, దాన్ని resurrection day అంటారు. అది ఏదో బయటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం కాదు, చర్చికి వెళ్ళి మన కోసము మన పాపాల కోసము చనిపోయి తిరిగి లేచిన యేసయ్యకి మనము thanks చెప్పుకోవాలి. కాబట్టి మనము ఆ రోజున చర్చికి వెళ్ళాలి. ఇంకనేమో మనం చేసిన తప్పుల కోసం యేసయ్య నరకాన్ని జయించి మనకి విజయాన్ని ఇచ్చినాడు కాబట్టి దేవునికి మనము thanks చెప్పాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా యేసయ్య మన కోసము ఏ ఏం త్యాగం చేసిండు, వారి కోసం ఏం త్యాగం చేసిండు, ఈ లోకం కోసం ఏం త్యాగం చేసిండో చెప్దాము. అయినా మామ్, ఇప్పుడు యేసయ్య మూడవ దినాన ఎందుకు లేచిండు? ఏంటి ఇది కూడా తెలియదా? మూడవ దినాన ఎందుకు యేసుక్రీస్తు లేచిండంటే లేఖనంలో రాసి ఉన్నది కదా. ఇంకనేమో అక్కడున్న ప్రజలందరూ ఒక దాన్ని నమ్మేవారంట. అక్కడ ఎవరు చనిపోయినా మూడు రోజులు ఎదురు చూసేవారంట. మూడవ రోజు లేవకపోతే వాళ్ళు నిజంగానే మనుషులు చనిపోయారు అని అనుకునేవారంట. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు మూడవ దినాన తిరిగి లేచిండో అప్పుడు వాళ్ళు నమ్మినారంట యేసుక్రీస్తు నిజమైన దేవుడని. మరి మనము కూడా యేసయ్య నిజమైన దేవుడు అని మనం నమ్ముతున్నాం కదా. మరి అంత గొప్ప రక్షణ మనకి దేవుడిచ్చినప్పుడు నీ ఫ్రెండ్స్కి నువ్వు షేర్ చేయాలి కదా ఈ గొప్ప రక్షణ గురించి. తప్పకుండా చెప్తా మామ్, తప్పకుండా రేపు రమ్మని చెప్తా మన ఇంటికి. మంచిగా చికెన్ బిర్యానీ చేయి మమ్మీ, సరేనా? ఓకే బేటా, మరి ఇంకా వెళ్ళు. రేపు సండే కదా, resurrection day కదా, మనము చర్చికి త్వరగా వెళ్ళి వద్దాం, ఓకేనా? Okay mom, good night.